కర్కాటక రాశి వారిని ఒక స్త్రీ రాజులాగా మార్చబోతోంది. జరగబోయేది తెలిస్తే మీకు పట్టరాని సంతోషం. మీ లైఫ్ సెటిల్ కాబోతూ ఉంది. నమ్మలేని అదృష్టపు మార్పులు. కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో కలగబోయే పెను మార్పులు ఏ విధంగా ఉంటాయి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా వీరికి ఏ విధమైన అదృష్టం కలిసి రాబోతుంది? అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడైతే ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ప్రేమ, పెళ్లి, సంతానం, చదువు, ఉద్యోగం, ధనం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, ధనం నిలకడలేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గృహం, స్థలం, వాస్తు చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. వీరి phone number nine five one five six double eight three one five. మీకున్న సమస్యలు, మీ జాతక పరంగా పూర్తి వివరాలు అన్నీ కూడా మీరు గురువుగారికి ఫోన్ ద్వారా తెలియపరిచినట్లయితే ఫోన్ ద్వారానే మీ సమస్యలకు పరిష్కారం కూడా లభిస్తుంది. కర్కాటక రాశి వారిని ఒక స్త్రీ రాజులాగా మార్చబోతోంది. ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో ఊహించని మార్పులు అయితే జరగబోతూ ఉన్నాయి. ఆ స్త్రీ ఏ రూపంలోనైనా సరే రావచ్చు. మీ జీవిత భాగస్వామిగా అయినా సరే, మీ తల్లిగారిగా అయినా సరే, మీ సోదరిగా అయినా సరే, మీ దగ్గర సహోద్యోగిగానైనా సరే ఆ స్త్రీ మీ జీవితంలోకి ప్రవేశం అనేది చేయవచ్చు. ఆ స్త్రీ కారణంగా మీకు అన్నీ కూడా శుభ పరిణామాలే. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి అవుతాయి. అందరి నుండి మంచి ప్రశంసలు అందుకుంటారు. కుటుంబ వాతావరణం చక్కగా అనుకూలిస్తుంది. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు దక్కుతాయి. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా దైవారాధన అనేది అసలు మానవద్దు. ప్రారంభించబోయే పనులలో శ్రద్ధగా ముందుకు సాగాలి. ముఖ్యమైన విషయాల్లో ఏకాగ్రత అనేది చాలా అవసరం. వ్యతిరేక ఫలితాలు ఉన్నాయండి. అవరోధాలను సామర్థ్యంగా ఎదుర్కొంటారు. ఏ నిర్ణయం తీసుకున్నా సరే అనుభవజ్ఞులను సంప్రదించకుండా తీసుకోవద్దు. అవగాహన లోపం లేకుండా చూసుకోవాలి. తొందరపాటుతో వ్యవహరిస్తే సమస్యలు తప్పవు. సమయస్ఫూర్తితో ఆటంకాలు తొలగుతాయి. అనవసర విషయాల్లో తలదూర్చకండి. కలహాలకు దూరంగా ఉండాలి. ధన వ్యయం సూచితం. మీకు ఈ సమయంలో ముఖ్యంగా ఈ వారం మధ్యలో మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. నవగ్రహ శ్లోకాలు చదివినట్లయితే మీకు చాలా మంచి ఫలితాలు సిద్ధిస్తాయి. ఈ కర్కాటక రాశి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. మీరు కోరుకున్న జీవితం అయితే మీకు లభిస్తుంది.
మీరు అసలు ఇప్పటి వరకు కూడా ఊహించలేనటువంటి రీతిలో మీ జీవితం మారబోతోంది. అసలు వీరికి ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, వైవాహిక జీవిత పరంగా కూడా కర్కాటక రాశి వారికి ఏ విధమైన మార్పులు రాబోతూ ఉన్నాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతూ ఉంది, అన్ని విషయాల గురించి మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి ఈ సమయంలో కనక వర్షం ఖాయం. మీ జీవితంలో ఇప్పటి వరకు కూడా మీరు చూ చూడలేనటువంటి మార్పులు చూస్తారు. ఈ రాశి వారికి గురుడి ప్రభావంతో ఆర్థిక పరంగా కూడా చాలా చక్కటి ఫలితాలు, మెరుగైన ఫలితాలు కలుగుతాయి. శని అష్టమ స్థానంలో ఉండడం చేత ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు తల ఎత్తినా భయపడనవసరం లేదండి. గ్రహాల ప్రభావం ఈ రాశి వారి వారి మీద అధికంగానే కనిపిస్తూ ఉంది. మీరు వాహనంలో నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకుంటే మేలు. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఆర్థికపరమైన విషయాల్లో చాలా మెరుగ్గా ఉంటుంది. ఈ కాలంలో మీరు అనేక మార్గాల ద్వారా ఆదాయాన్ని పొందుతారు. ఒకదాని తరువాత ఇంకొక మార్గం మీకు సులువుగా వస్తుంది. మీ ఖర్చులు కూడా చాలా తక్కువగా ఉంటాయి. మీ సంపద పెరగడంతో మీ యొక్క ఆర్థిక స్థితి కూడా బలపడుతుంది. మీ సామాజిక ప్రతిష్ట కూడా పెరుగుతుంది. ఆర్థికపరమైన విషయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, లేదంటే కొంత నష్టపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఆర్థికపరమైన విషయాల్లో బాగా ఆలోచించి ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. మీ తల్లిదండ్రుల ఆశీస్సులు మీకు లాభిస్తాయి. ఈ ఏడాది మీరు కొత్త ఇల్లు కూడా కొనవచ్చు, వాహనం కూడా కొనుగోలు చేయవచ్చు. మీ కుటుంబంలో ఏమైనా సమస్యలు వస్తే వాటిని పరిష్కరించుకోవాల్సి ఉంటుంది. ఆర్థిక పరంగా కూడా సహాయాలు చేస్తారు. మీ కుటుంబంతో విహారయాత్రకు కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. విద్యాపరంగా కూడా ఈ ఏడాది చాలా బాగుంటుందనే చెప్పాలి. ముఖ్యంగా కొత్త విషయాలను నేర్చుకోవాలనేటటువంటి ఆసక్తి ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు తాము చేసే ప్రయత్నాల్లో మంచి విజయాలు సాధిస్తారు. కష్టపడి లక్ష్యాలను చేరుకునేందుకు ప్రయత్నాలు చేస్తారు. ఈ సమయం వీరికి అంతా కూడా మెరుగ్గా ఉంటుంది. కెరియర్ పరంగా కూడా మీ కష్టానికి తగిన ఫలితాలు పొందే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మీరు నవంబర్, డిసెంబర్ వర్ ఈ సమయంలో మీకు కెరియర్కు చాలా ముఖ్యమైనటువంటి కాలంగా మనం చెప్పవచ్చు. ఈ కాలంలో మీరు ఉద్యోగం లేదా వ్యాపారం గురించి చాలా శుభవార్తలు కూడా వింటారు. ఉద్యోగులకు పదోన్నతి, జీతాలు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. వ్యాపారస్తులకు మంచి లాభాలు కలగవచ్చు. ఈ కాలంలో ఆలోచించకుండా ఎటువంటి నిర్ణయాల జోలికి కూడా మీరు వెళ్ళకూడదు. మీ జీవితం అయితే ఈ సమయంలో మీరు ఇప్పటి వరకు కూడా ఊహించలేని రీతిలో మారుతుంది. ఈ సమయం ఈ రాశి చదువుకునే వారికి కూడా అంతా కూడా అనుకూలిస్తుంది. విదేశాలకు వెళ్ళాలి అని అనుకునే వారికి కూడా ఈ సమయం బాగా కలిసి వస్తుంది. మీరు కోరుకున్నది కోరుకున్నట్లుగా ఈ సమయం జరిగే సూచనలు అయితే ఉన్నాయి. చూసారు కదా, కర్కాటక రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా క్లియర్గా తెలుసుకుందాం. పునర్వసు నాలుగవ పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు.
ఎండ్రకాయ లేదా పీత అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో నాలుగవ రాశి. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనకారకుడు కావున వీరి మనస్తత్వం చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనేటటువంటి తపన కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత చాలామంది స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు కూడా అధికంగా వస్తాయి. కర్కాటక రాశి రాశి చక్రంలో నాలుగవ రాశి, అలాగే చరరాశి అని కూడా ఈ రాశిని పిలుస్తారు. వీరి ఆలోచనలు ఎప్పుడూ కూడా వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడు నా ఆలోచన మరికొద్ది సమయానికి మార్చుకుంటారు. టకటక చాలా ఖచ్చితమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు చకచక మారిపోతూ ఉంటాయి. వీరు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తూ ఉంటారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైనట్లయితే విభిన్న రకాలుగా విశ్లేషణ చేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ వలన ఆ సమస్యలను వీరు జటిలం చేసుకుంటారు కూడా. ఒకవేళ సమస్య పెద్దదైతే ముడుచుకుపోయే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. వీరి ఆలోచనకు కార్యాచరణకు మధ్య ఉన్న అంతరాన్ని గుర్తించి పనిచేస్తారు. ఈ రాశికి అధిపతి చంద్రుడు కావున వీరికి మానసిక సంఘర్షణలు అధికంగా ఉంటాయి. అలాగే మానసిక వేదన కూడా కలిగి ఉంటారు. వీరికి తరచి తరచి ఆలోచించే గుణం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. అందుచేత వీరు ముత్యాన్ని ధరిస్తే చాలా మంచి జరుగుతుంది. ఇలా ధరిస్తే మానసిక సంఘర్షణలు కూడా తగ్గుముఖం పడతాయి. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయడం చాలా సులభం. అయితే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను కూడా ఇట్టే పసిగట్టేస్తారు. ఈ రాశి వారికి చురుకుతనం ఎక్కువగా ఉంటుంది. అయితే దీని యందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావమునకు తగ్గట్టుగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. వీరికి జ్ఞాపక శక్తి కూడా అధికంగా ఉంటుంది. చిన్నతనమున జరిగినటువంటి సంఘటనలో కలిసి తిరిగినటువంటి మనుషులను కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏ పనిని సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొకరి ప్రోత్సాహం ఉంటే ఎంతటి ఘనకార్యములైనా సరే సైతం పూర్తి చేయగలుగుతారు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి మనం అయితే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.